భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై భీమ్. రాజ్యాంగం, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు ఘట్కేసర్ కొండమడుగు అనే గ్రామంలో భారతరత్న డాక్టర్ BR అంబేద్కర్ గారి వర్ధంతి, అరవై తొమ్మిదవ వర్ధంతి ఘనంగా ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఇక్కడ గ్రామ ప్రజలు అందరూ, ఆడవాళ్ళు, మగవాళ్ళు, ప్రతి కుటుంబం నుండి అందరూ ఈ గ్రామం నుండి ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని బాబాసాహెబ్ను నిరసన దినంగా వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కొండమడుగు అనే గ్రామం అంతా తరలి వచ్చారు. పెద్ద చిన్న తేడా లేకుండా పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క నిరసన వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ఈ యొక్క గ్రామ ప్రజలకందరికీ ధన్యవాదాలు. మా విశ్వజన కళామండలి తరపున ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ విశ్వజన కళామండలి సభ్యులందరూ ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడము, ఈ గ్రామ ప్రజలు రావడము, ఈ యొక్క కార్యక్రమం విజయవంతం జరిగినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
దరిదాపు ఆరు వేల సంవత్సరాల నుండి తమ కాళ్ళ కింద నలిసిపెడుతున్నటువంటి ధర్మం ఏదైతుందో దాన్ని ఏమన్నామంటే మనము మనుధర్మం అన్నాం. ఏమన్నాము? మనుధర్మం. ఈ మనుధర్మం అంటే ఇప్పుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు రాజ్యాంగం ఎట్లా రాసిండో, ఈ పెద్ద కులాలకు ఒక్కొక్క రాజ్యాంగం రాసిండు. వాడే మనువు. వాడు ఏమన్నాడంటే, ఈ దేశంలో పుట్టి పెరిగి ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళు వీళ్ళు బానిసలు ఉండాలంటే, మనం మన రాజ్యం ఏలాలంటే వీళ్ళు బానిసలు ఉండాలి. వీళ్ళకు చదువు ఉండొద్దు, వీళ్ళకు జ్ఞానం ఉండొద్దు, వీళ్ళకు ఆస్తి ఉండొద్దు, వీళ్ళు మంచి బట్టలు కట్టుకోవద్దని వాడు శాస్త్రం రాశాడు.
ఆ శాస్త్రం ప్రకారం మనం రెండు వందల సంవత్సరాల క్రితం ఇప్పుడు చెప్పారు, ఇంతకంటే రెండు వందల సంవత్సరాల క్రితమే మనము రోడ్డు మీదకి రావాలంటే మూతికి మూత ఇక్కడ పెట్టుకొని మన నీడ ఎండది నెత్తి మీద పడితే కాళ్ళ కిందనే మన నీడ మన కాళ్ళకే తగలాలి. మన నీడ ఇక్కడిక్కడ తగిలితే వాళ్ళకి తగిలితే అలా అంటరాని అయిపోతుంది. మనము పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకే రోడ్డు మీదకి రావాలి. మనము ఎవరన్నా చచ్చిపోయిన బొందల మీద ఉన్నటువంటి వేసిన బట్టలు మాత్రమే కట్టాలి.
అంబేద్కర్కు అంత అభిమానం ఉన్న మహిళలు, పురుషులు అందరూ కూడా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. చాలా సంతోషపడుతున్నా. ఎందుకంటే నేను హైదరాబాద్లో ఉంటాం కానీ అంత పోకడ ఎక్కువ హైదరాబాద్లో పేరుకే కనబడతారు. ఆడ ఏది అంబేద్కర్ కార్డు పెట్టుకుంటారు, సొంత పనులు చేసుకుంటారు, స్వార్థ పనులు చేసుకుంటారు అన్ని. అక్కడ ఏమి ఎంత చెప్పినా వాళ్ళకి జ్ఞానం రాదు, బుద్ధి రాదమ్మా. మీ అందరికి కూడా నేను అందరికి కూడా నమస్కారం చేస్తున్నామ్మా.
చాలా చక్కని విషయాలు మరి పెద్దల ద్వారా మనం విన్నాం. అన్ని కూడా అంబేద్కర్ ఏ విధంగా ఆయన జీవించిన జీవన విధానాన్ని కావచ్చు, లేకుంటే వాళ్ళ భార్య చేసిన త్యాగం కావచ్చు, వాళ్ళ పిల్లలు చనిపోయినప్పుడు కూడా ఏదో ఒకసారి చెప్తున్నాం. చీర ఇంపి ఏమన్నా చెప్పింది కదా, రిప్లై చెప్పండి, మళ్ళీ రిప్లై ఇస్తేనే మంచిగా ఉంటుంది. సో అట్లే చీర తన కుమారుడు చనిపోయినా కానీ అది ఇబ్బంది పడకుండా అంబేద్కర్ గారి డబ్బులు లేకున్నా కానీ తన ప్రజల బాగు కోసం సబ్బండ జాతులు బడుగు బలహీన అందరూ కూడా సమాజంలో మనం తలెత్తుకుని తిరుగుతున్నాం అంటే నిజంగా కూడా ఇలా కుర్చీలలో కూర్చోమంటే కూడా అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష అని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అందరినీ కూడా తలెత్తుకొని వాళ్ళ సమాజంలో అందుకే అంటాడు, సమీకరించు, పోరాడు, సాధించు.
విశ్వజన కళామండలి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను.
రాలిపోయినదొక జాతి రత్నము, ఆరిపోయినదొక విప్లవ జ్యోతి, ఒక ముద్దు బిడ్డను కోల్పోయే భరతమాత ఇక లేడు దళిత జాతులకు ప్రియతమ నేత. ఆ ఆ
అంత సెగలో లేవాలి మళ్ళీ ఈ మగవాడి రాజ్యంలో తల్లి, అంత సెగలో లేవాలి మళ్ళీ. నీ నోటికే తాళంబు పెట్టి కాళ్ళ చేతులకు సంకెళ్ళు కట్టి, నీ నోటికే తాళంబు పెట్టి కాళ్ళ చేతులకు సంకెళ్ళు కట్టి, నిన్ను వంటింటి జైల్లోకి నెట్టి, నిన్ను వంటింటి జైల్లోకి నెట్టి, సాంప్రదాయాల నిన్నదరగొట్టి, నిన్ను వంటింటి జైల్లోకి నెట్టి, సాంప్రదాయాలు నిన్నదరగొట్టి.
వందపడుగు జై భీమ్ మహిళా సేవా సంఘం వారికి మరియు విశ్వజన కళామండలి వారికి మరి ఇంత పెద్ద సభను ఏర్పాటు చేసినటువంటి మీ అందరికి కూడా నా యొక్క జై భీములు. ఒక్కసారి అందరూ కూడా జై భీమ్ అనాలని చెప్పేసి కోరుతున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. Thank you. So జై భీమ్ అంటే మరి మీ అందరికి అర్థం తెలుసో లేదో, అందరూ జై భీమ్ అంటున్నారు, మంచిదే. జై భీమ్ అంటే ఓ జ్ఞానవంతుడా వర్ధిల్లు కాక అని అర్థం. జై అంటే వర్ధిల్లు కాక, భీమ్ అంటే జ్ఞానవంతుడా అని అర్థం. అందుకనే మనందరం కూడా ఎప్పుడైనా కూడా జై భీమ్ అనేటువంటి పదాన్ని మీరు ఉపయోగించాలి. జై భీమ్ అక్క, జై భీమ్ అన్న, జై భీమ్ తమ్ముడు, జై భీమ్ బాబాయ్, ఇదే మాట మాట్లాడుకోవాలి. నేను ఎవరితో మాట్లాడినా కూడా ఫస్ట్ జై భీమే అంటాను. మీరందరూ కూడా చాలా మంది ఇందాక నమస్తే అన్న, నమస్తే అనుకుంటూ వస్తున్నారు. నమస్తే అనేటువంటిది పాపనుడు మనకు నేర్పినటువంటిది. నమస్తే అంటే నా అంటే లేదు, మస్తి అంటే బుద్ధి. నాకు బుద్ధి లేదు, బానిసలకే బానిసలు అన్నట్టుగా ఆడవాళ్ళు చూసేవాళ్ళు. అలాంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి నాసిక్లో కాలారాం టెంపుల్లోకి మహిళల్ని మొట్టమొదటిగా పంపించేసి ఆ యొక్క ఉద్యమాన్ని నడపడం జరిగింది. సో ఆ రోజున ఆ మీటింగ్లో ఆయన గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, మహిళలు విద్యావంతులైతే దానివల్ల మెరుగైన సమాజం ఏర్పడుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక మహిళ గనక విద్యావంతురాలైతే ఆ కుటుంబంలో తన పిల్లలు చదివించుకుంటది, తన భర్త కూడా కంట్రోల్ చేసుకుంటది, సమాజాన్ని మేల్కొల్పుతుంది అనేటువంటి ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళలు విద్యావంతులు కావాలని చెప్పేసి చెప్పాడు. సో కాబట్టి మీరు అందరూ కూడా చదువుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిది చనిపోయిన రోజు సందర్భంగా కొండమడుగు గ్రామంలో ఈ యొక్క సంతాప నిరసన దినోత్సవాలను నిర్వహించిన మా మహిళా మనులకు, ఏర్పాటు చేసిన మా స్వామికి, వచ్చిన పెద్దలకు అందరికీ హృదయపూర్వక జైలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇరవై రోజుల పాటు మన ఇంట్లో ఎవరైనా చనిపోతే ఎట్లయితే బాధపడతామో అలాగా ఆ బాధని వ్యక్తం చేస్తూ కార్యక్రమం చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని, ఇది రేపటి నుంచి రోజుకొక చోట ఉంటుంది, రోజుకొక ఊర్లే అందరు మీలాగనే వచ్చి ఇట్లా పాల్గొంటారు. మరి మీరు కూడా ఏంటంటే ఆ బాధని మనసులో పెట్టుకొని దానికి సంబంధించినటువంటి మనము తిరిగి చెల్లించాలి. బాబాసాహెబ్ జరిగిన అన్యాయానికి మనకు కూడా జరుగుతుంది, రోజు రోజు మనకు జరుగుతూనే ఉంటుంది, కానీ మనకు తెలియదు. కాబట్టి ఈ అన్యాయాల నుంచి, అక్రమాల నుంచి, అవమానాల నుంచి పైకి రావాలంటే ఏం చేయాలా? ఒక పట్టుదలగా మనం పైకి వచ్చేందుకు కార్యక్రమాలు చేయాలని తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో మా జిఎన్ఆర్ ఛానల్, అలాగే ఈ సిక్స్ టీవీ వాళ్ళు ఎంతో దూరంకి వెళ్ళి వచ్చారు, వాళ్ళు కూడా మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. సో ధన్యవాదాలు, thank you very much.